స్విట్జర్లాండ్ లోని దావోస్ లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఏపీ సీఎం చంద్రబాబు చురుగ్గా పాల్గొంటున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో ఆయన వివిధ దేశాల మంత్రులు, పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలతో బిజీగా గడుపుతున్నారు. ఈ రోజు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రితో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ భేటీలో ఆహారం, మల్టీ మోడల్ లాజిస్టిక్స్, ఇంధనం, ఓడరేవులు, రీటైల్ వంటి కీలక రంగాల్లో పరస్పర సహకారంపై చర్చించినట్లు ముఖ్యమంత్రి స్వయంగా వెల్లడించారు. ఈ మేరకు తన ఎక్స్ ఖాతాలో సమావేశానికి సంబంధించిన ఫోటోలను పంచుకున్నారు.
తొంభై తొమ్మిది పైసలకు ఒక ఎకరా భూమి ఇస్తానంటే నేను కూడా ముందు వెనక ఆలోచించా. IT minister గారు లేదు, ఇవ్వాలి, విశాఖపట్నాన్ని ఒక IT capital గా తయారు చేయాలని చెప్పి ముందుకు వచ్చారు. అది కూడా ఇంపార్టెంట్ కంపెనీస్, టీసీఎస్, కాగ్నిజెంట్ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటి కూడా ఇద్దామంటే ఇచ్చాం. ఈరోజు విశాఖపట్నం పద్దెనిమిది నెలల్లో బెస్ట్ IT companies అన్ని కూడా అక్కడికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఒక సింపుల్ పాలసీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నా ఒక్క పబ్లిక్ పాలసీ, ఐటీని ప్రమోట్ చేయాలనుకున్న నిర్ణయం. ఈరోజు ప్రపంచంలో నూట తొంభై ఐదు దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారంటే అది ఆ రోజు తీసుకున్న ఒక్క నిర్ణయం. ఇలాంటి అనేక నిర్ణయాలు చేశాం. ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇరవై నాలుగు.